నో.
నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా.
ఎప్పుడు నడుపుతావు?
పూజ అయిపోయినాక.
मोरनीशी चाल, गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी राजा photo.
Hello guys, welcome back to our channel and welcome back to the new video. ఇవాళ అయితే మన అప్పటి నుంచి గంగన్న ఫోన్ చేసి దమ్దమ్ చేస్తున్నట్టు. ఇగో గంగన్న అనిపిస్తుందా?
మరి ఎన్నిసార్లు చేస్తాడు రా ఫోను? అప్పటి చేస్తుడు ఆడ, నువ్వు అలా లెక్క చేస్తున్నావు, ఇంకా లేట్ చేస్తున్నావు.
హలో చెప్పనా, ఇక్కడ ఇంట్లో ఇంట్లో వస్తున్నాం వస్తున్నాం ఒక హాఫ్ అన్ అవర్లో ఆడ ఉంటాం. అన్నా
నాలుగు సార్లు చేసిండు ఇప్పటికి నాకు ఫోన్. ఈడేమో కదలరా అంటే కదులుతలేడు.
అన్నా ఇగో గంగన్న మళ్ళీ మళ్ళీ ఫోన్. హలో అన్న, ఇదే ఇంటర్ తీస్తున్నా, వీడియో ఇంటర్ తీస్తున్నా, వస్తున్నా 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 within half an hour I'll be there. Okay, jeep ready అయినా?
మేము ఆగుతున్నాం.
ఎడికి నాకు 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 వాట్సాప్కి లొకేషన్ పెట్టి వస్తున్నా. సరే, ఏడమన్నా అది సికింద్ర స్టేషన్ దగ్గరనా? ఈస్ట్ ఈస్ట్ మారేడుపల్లి సైడ్ వస్తున్నాం, నేను చింటాడు వస్తున్నాం. పాప నుంచి జల్దీ బండిది వస్తున్నాం వస్తున్నాం
ఏం చేస్తాం రా భయ్, నాలుగు సార్లు ఫోన్ చేసిండు ఇప్పటికి.
అన్న. ఇగో సరే పోనీ కానీ ఇగో యాక్చువల్లీ మన బబ్బాని కోసం మినీ జీప్ కొన్నాం కదా, దాని గురించి రోడ్ షో చేస్తున్నాం అనమాట.
ఫోన్ మ్యూట్లో వేసినాం.
అప్పటి నుంచి గంగానికి మసాలా ఫోన్ చేసినంట, నాకు ఇప్పుడు ఫోన్ చేసినాను, అప్పటి నుంచి చూసుకోలే. ఆ జీప్ గురించి మనం రోడ్ షో చేసాం కదా, ఆ వీడియో క్లిప్స్ అయితే కొన్ని కొట్టి మీకోసం పెడతా. వీడియో లాస్ట్ వరకు చూసి
సబ్స్క్రైబ్ చేసుకో అంతే.
మర్చిపోకూడదు.
యాక్షన్ వస్తుంది అనమాట. సో అందరూ డేంజర్ చూస్తారు మనకి. ఆడ క్యాప్చర్ అవుతుంది. నో.
నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా.
ఎప్పుడు నడుపుతావు?
పూజ అయిపోయినాక.
चाल, गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी राजा फोटो.
అరే బై జరా డక్లేదు గాడి రుకి. బండి అయిపోయింది. అరే అదేమో అయింది, నేను చెప్పాలి, నేను చెప్తున్నా ఏదో అవుతుంది అంటే ఇన్లే.
కుర్చీని మడత పెట్టి.
డాడీ
గులాబీ సాడి అని
ఉల్టా బండి ఇయ్యాల నీతోనే ఓపెనింగ్ అవుతుంది.
దిసుతే మీ భారీ తాజా ఫోటో.
ఆ తీ తీ ముఖం. ఇది జన. అరే బాబు కొత్త బండి. ఆ ఓ రే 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 బాబుగా, అరే రే రే ఏ ఓ పోలీసు వాళ్ళు చూస్తారు. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ అది. అరే అరే ఓ నెక్స్ట్ లెవెల్ అనుకోండి, అందరు మనకే వస్తున్నారు. ఒక రెండు నిమిషాలు ఆగం చేసేసి బెనర్
ఆ.
వీడియో. ఓ ఆడ ఆడ ఏ అడియో.
A few moments later, day two.
యాక్చువల్గా ఇవాళ అయితే ఇమ్రాన్ అన్న వాళ్ళ ఇంటికాడికి వచ్చేసినాం. గంగన్నతో ఫోన్ చేయించిండు, ఇప్పుడు ఫోన్ చేసిండు, వన్ అవర్ బ్యాక్ ఫోన్ చేసి ఇప్పుడు వచ్చినాం. ఒకసారి చూపి కార్ బొబ్బాంది జీప్ ఆనే ఉంది. అన్న పోయి అడిగితే అన్న గంగు బబ్బు శరతన్న ఖుషి హారిక అందరు వండుకురు. పోయి లేపితే అన్న ఒకటి అన్న, అదే నువ్వు వీడియో కావాలంటే పోయి చేసుకో, కానీ నన్ను మాత్రం జంజం చేయకు అంటున్నాను. ఇప్పటికైతే మనం ఇవాళ వీడియో ఏంటంటే కానీ బబ్బన్ జీప్ నిన్న చూస్తుంటారు కదా మీరు, ఆ జీప్ని అయితే మీకు చూపిస్తాను దగ్గరికి వెళ్ళి గేర్ సిస్టమ్ కానీ ఆ మొత్తం దాన్ని ఎట్లా నడుపుతారు, దాన్ని ఏంది కథ ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే రండి బొబ్బన్ జీప్ చూపిస్తాను.
ఆ వ్యూ కాకుండా ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తా, దగ్గర రండి. ఇంకోటి ఈ జీప్ చూసినాక మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో పక్కా కమెంట్ చేయండి. యాక్చువల్ ఎట్లుంటుంది ఇగో గలి గేర్ క్లచ్ సిస్టమ్ ఇదంతా. ఇంకా డిఎన్ఆర్, ఇక డిఎన్ఆర్ సింపుల్, డి కట్టి driving, N neutral, R reverse, simple,
Subscribe చేసుకో అంతే.
మర్చిపోకూడదు.
మనతో.